హలో హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇవాళ బ్రేక్ఫాస్ట్ రెసిపీ వచ్చేసి గోధుమ పిండి అట్టు. గోధుమ పిండి అట్టు కోసం ఒక పెద్ద గ్లాస్ గోధుమ పిండిని కొలిచి తీసుకుని దానిలో సరిపడా ఉప్పును వేసుకోవాలి. దానికి సరిపడా నీళ్ళతో ఉండలు లేకుండా పిండిని కలుపుకోవాలి. ఉండలు లేకుండా పిండిని కలుపుకుంటే దోశ బ్యాటర్ బాగుంటుంది. చాలా చక్కగా మిక్స్ చేసేసుకుంటూ ఉండాలి నీళ్ళతో. దాన్ని సరిపడా నీళ్ళు పోసేసి బ్యాటర్ని ఉండలు లేకుండా కలుపుకొని పక్కన ఉంచేసుకోవాలి. గోధుమ పిండి అట్లు ఒక పది పదిహేను నిమిషాలు ముందుగా నానబెట్టుకుంటే పిండిని క్రిస్పీగా వస్తాయి. ఉండలు లేకుండా కలుపుకుంటే వేసేటప్పుడు కూడా మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అట్టు అట్టు షేప్లో వస్తుంది. అట్టు మిక్స్ అట్లు వేసే ముందు కూడా ఇంకొకసారి పిండిని కలిగి పెట్టుకోవాలి. బ్యాటర్ ఇలా రెడీ అవుతుంది. ఒక పది నిమిషాలు రెస్ట్ ఇచ్చేసాక మూత పెట్టి ఒక పది నిమిషాలు రెస్ట్ తర్వాత బ్యాటర్ ఇలా రెడీ అవుతుంది. దీన్ని వేసి అట్టు వేసే ముందు కూడా ఇంకొకసారి శుభ్రంగా కలిపేసుకోవాలి. బ్యాటర్ మిక్స్ చేసుకుని దీన్ని అట్టు వేసేసుకోవడమే. గోధుమ పిండి అట్టు తర్వాత దోసకాయ కూర చేద్దాం అనుకుంటున్నాను ఇవాళ. దోసకాయ కర్రీ కోసం రెండు పెద్ద సైజు దోసకాయలను తీసుకుని రెండు కానీ మూడు కానీ, చిన్నవైతే మూడు, పెద్దవైతే ఒకటి ఒకటిన్నర సరిపోతుంది. దోసకాయలు తీసుకుని కర్రీ కోసం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. దోసకాయ, ఉల్లిపాయ కట్ చేసుకోవాలి, పచ్చిమిర్చి, కరివేపాకు వీటిని రెడీగా ఉంచుకుని ఒక బాండీ పెట్టి బాండీలో నూనె వేసి పోపుకి సరిపడా నూనె వేసుకుని పోపు దినుసులు, పసుపు, ఇంగువ మాత్రం మస్ట్ అండ్ షుడ్గా వేస్తాను. పసుపు, ఇంగువ, కరివేపాకు, ఉల్లిపాయ ఇవన్నీ వేసుకోవాలి. ఉల్లిపాయ వేగాలి. ఉల్లిపాయ కొద్దిగా వేగిన తర్వాత దోసకాయ ముక్కలు కూడా దానిలో ఉంచుకోవాలి. దోసకాయ ముక్కలు వేసేసి దానికి సరిపడా ఉప్పు, కారం వేసి మూత మూత పెట్టేసి మగ్గనివ్వాలి కూరని కొంచెం సేపు. మధ్య మధ్యలో మూత తీసి చూస్తూ ఉండాలి కూర మగ్గిందో లేదో. మధ్య మధ్యలో కలయబెడుతూ ఉండాలి, లేదంటే అడిగంటేస్తుంది కూర. కూరని కలయబెట్టుకుంటూ ఉండు. ఇవాళ దోసకాయ కూరతో పాటు దోసకాయ పచ్చడి కూడా చేస్తున్నాను. దోసకాయ పచ్చడికి కూడా దోసకాయ ముక్కలు కూరలోనే మగ్గబెట్టేస్తున్నాను. పచ్చడి కోసం పోపు మాత్రం విడిగా వేసుకుంటాను. పచ్చడి కోసం పోపు వేస్తే ఆ పోపులో పోపు దినుసులు, పసుపు, ఇంగువ, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కరివేపాకును వేసి పోపు విడిగా పెట్టుకున్నాను పచ్చడికి. ఆ పచ్చడిలో ఈ మగ్గిన దోసకాయ ముక్కల్ని మిక్స్ చేసేసి సరిపడా ఉప్పు వేసి మిక్స్ చేసేసుకోవడమే. పచ్చడి కూర రెండు, ఒక వెజిటేబుల్తో రెండు రకాల వంటలు రెడీ అవుతాయి. పచ్చడి కూర రెండు రెడీ అవుతాయి. దోసకాయని మధ్య మధ్యలో తీసి కలుపుకుంటూ చూస్తూ ఉంటే కూర రెడీ అవుతుంది. ఈ పచ్చడికి కూడా పోపుని ఇలా రెడీ చేసేసుకుంటాను.
పచ్చడి కూడా రెడీ అయిపోతుంది. పిల్లలు ఇష్టంగా తింటారు ఇంట్లో. దోసకాయ పచ్చడి, వెజిటేబుల్ చట్నీస్ ఏదైనా తింటారు. టమాటో, దోసకాయ, కొబ్బరి పచ్చడి కూడా చేస్తూ ఉంటాను. కొబ్బరి, దొండకాయ పచ్చడి, వెజిటేబుల్ చట్నీసే చేస్తాను ఎక్కువగా. పల్లీ చట్నీ కొంచెం తక్కువ వాడతాం ఇంట్లో. పల్లీలు కొంచెం తక్కువగా వాడుతూ ఉంటాం. అందుకని వెజిటేబుల్ చట్నీస్ ఎక్కువ తింటారు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ అట్లోకి ఈ దోసకాయ పచ్చడి కాంబినేషన్ బాగానే ఉంటుంది, రైస్లోకైనా బాగుంటుంది. ఆ కూరలో మగ్గిన దోసకాయ ముక్కలు ఉల్లిపాయతో పాటు ఈ పచ్చడిలోకి పోపులోకి తీసేసుకుని ఇది చల్లారాక సరిపడా ఉప్పు వేసుకుని మిక్స్ పట్టేసుకుంటే పచ్చడి కూడా రెడీ అవుతుంది. ఒక వెజిటేబుల్స్ రెండు ఐటమ్స్ అవుతాయి, దోసకాయ కూర, దోసకాయ పచ్చడి. మీ ఇళ్ళల్లో కూడా ఇలానే చేస్తూ ఉంటారా? నేనైతే దోసకాయతో మాత్రం ఇలా రెండు ఐటమ్స్ చేసుకుంటూ ఉంటాను. బాగుంటాయి, టేస్ట్ బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి. Thank you.